తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
సిగ్గు లేకుండా మొన్నోడు అక్కడ ధర్నా చేసిండు అధ్యక్ష, మాకు 24 గంటల కరెంట్ ఇవ్వాలి. 5-6 ఏళ్ళ బట్టి బ్రహ్మాండంగా 24 hours power supply ఇస్తున్నాం. కొంతమంది విజ్ఞత లేకుండా, ఇంగితం లేకుండా ఆ 24 గంటలు అత్తలేదు, ఏడ నువ్వు వాడిని పండుకొని గడ్డ మీద కూర్చొని మాట్లాడతావు. ఒక్క నిమిషం కూడా కరెంటు పోదు అధ్యక్ష, లేదా ఆశపడుతురు పాపం. ఆ పోనీయం, సమస్యనే లేదు. అయితే అయితే 1000 కోట్లు ఖర్చు అవుతుంది అధ్యక్ష, పోనిస్తాం, ఎందుకు పోనిస్తాం?
ఇక నానాది అయిపోయింది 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 సరే.
ఇట్లా ఏమన్నా దెబ్బ దొరుకుతుందేమో, ఏమన్నా దొరుకుతుందేమో, ఏదన్నా బదనాన్ని చేద్దామేమో అన్నట్టుగా మాట్లాడితే అది అట్లుంటుంది అధ్యక్ష? ప్రజలు గమనిస్తలేరా? ఇక ఓదిగా అయిపోయింది నిన్న సమస్య. కేసీఆర్ వచ్చిండు కదా, మళ్ళీ వచ్చారులా అయిపోయి ఇక ఓదిగా.
కరెంట్ ఉంటుందా?
కరెంటే ఉంటలేదు పొలాలకు.
పొలాలకు ఎందుకు ఉంటలేదు? ఫుల్ ఉంటుంది.
ఎక్కడ ఉంటుంది?
కరెంట్ ఉంటుందా?
కరెంటే ఉంటలేదు పొలాలకు.
పొలాలకు ఎందుకు ఉంటలేదు? ఫుల్ ఉంటుంది.
ఎక్కడ ఉంటుంది?
కరెంట్ ఉంటుందా?
కరెంటే ఉంటలేదు పొలాలకు.
పొలాలకు ఎందుకు ఉంటలేదు? ఫుల్ ఉంటుంది.
ఎక్కడ ఉంటుంది?